శత్రువునైనా ప్రేమగా దగ్గరకు తీసుకున్నవాడే అసలైన మగాడు అంటూ ఇటీవల ఓ సినిమాలో వచ్చిన డైలాగ్ ను వైసీపీ అధినేత jagan అక్షరాల నిజం చేశారు. తన రాజకీయ శత్రువులైన తెలుగుదేశం మంత్రుల పట్ల jagan మర్యాద చూపించారు. jagan తనను రాజకీయంగా తీవ్ర విమర్శలు చేసేవారిని చూసి కూడా నవ్వుతూ ముందుగా వారందరినీ పలకరించడంతో టీడీపీ నేతలు వారిలో వారే jagan గురించి ముచ్చటించుకుని మెచ్చుకున్నారట. సాధారణంగా ప్రతిరోజు మీడియా సమావేశాల్లో, అసెంబ్లీలో వీరంతా jagan పై దుమ్మెత్తిపోస్తూ ఉంటారు. వాళ్ళని చూస్తే jagan కు నషాలానికి అంటడం ఖాయమని అంతా అనుకుంటారు. కానీ jagan ప్రతిపక్ష నేతలపై కక్ష చూపించే వ్యక్తి కాదని గతంలో జరిగిన ఓ సంఘటనతో అర్థమైంది. గతంలో తన నివాసానికి వచ్చిన టీడీపీ నేతలను jagan కాఫీ ఇచ్చి ఇంట్లో కూర్చోబెట్టి ఆప్యాయంగా మాట్లాడారు. అలాంటి ఘటనే మరోటి రిపీట్ అయింది. యువకుడు తమకంటే వయసులో చిన్నవాడైన jagan చూపించిన సంస్కారానికి ఆయన్ను నిత్యం దూషించే టీడీపీ మంత్రులే షాక్ అయ్యారట. తాజాగా jagan తో పాటు కొందరు టీడీపీ మంత్రులు కేఈ కృష్ణమూర్తి, అచ్చెన్నాయుడు, ప్రత్తిపాటి పుల్లారావులు ఒకే విమానంలో హైదరాబాద్ నుంచి గన్నవరం బయలుదేరారు. వీరిలో అచ్చెన్నాయుడుకు jagan కు పక్కపక్క సీట్లు వచ్చాయి. వీరంతా ముందుగా కూర్చొని ఉండగా jagan విమానం ఎక్కారు. ఈ సందర్భంగా jagan తొలుత తన ముందు సీట్లో ఉన్న సాయిబాబాను పలకరిస్తూ, మీడియా అంతా నువ్వే కనిపిస్తూ మమ్మల్ని ఏకి పారేస్తున్నావు కదా అని సరదాగా నవ్వుతూ అన్నారట. ఆ వెంటనే అచ్చెన్నాయుడు పుల్లారావులతో పుల్లన్న, అచ్చెన్న నమస్కారం అని వారిని కూడా jagan ముందు పలకరించారట. అయితే వీరితో మాట్లాడుతుండగానే డిప్యూటీ సీఎం కేఈ కృష్ణమూర్తి కలగజేసుకుని తనను పలకరించలేదని కాస్తంత అలిగినట్లు ముఖం పెట్టి, ఏమయ్యా jagan, నీకు ఉత్తరాంధ్ర కోస్తా వాళ్ళే కనిపిస్తారా, మన రాయలసీమ వాళ్ళని మర్చిపోతావా అని నవ్వుతూ అన్నారు. వెంటనే jagan మాట్లాడుతూ, పెద్దాయనా మిమ్మల్ని చూడలేదు, హరి ఎలా ఉన్నాడు అని అడిగారు. కేఈ కుమారుడు హరి jagan క్లాస్మేట్స్ కావడంతో హరి గురించి మాట్లాడుతూ కేఈ jagan తో కాసేపు ముచ్చట్లు పెట్టారు. వీరిని చూసిన మిగతా ప్రయాణికులంతా ఆశ్చర్యపోయారట. నిత్యం తనపై విరుచుకుపడే అచ్చెన్నాయుడు మాత్రం తనతో jagan ఏమీ లేనట్లుగా అలా మాట్లాడతారని ఏమాత్రం ఊహించలేదని అన్నారట. jagan తన పార్టీ నేతలతో మాట్లాడుతూ.